నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్లో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాజధాని వికేంద్రీకరణకి పాల్పడింది. అంటే ఆంధ్రప్రదేశ్లో అమరావతిని శాసన రాజధానిగా, విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా, కర్నూల్ని న్యాయ రాజధానిగా ఎంపిక చేసింది. ఎందుకు ఇలాగా రాజధాని వికేంద్రీకరణకు పాల్పడ్డారు అని చెప్పేసి మేధావులు అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం ఒకటే. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా హైదరాబాద్ రాజధానిగా ఉంది. సో హైదరాబాద్ డెవలప్ అయింది కాబట్టే తెలంగాణ వాళ్ళు మాకు సపరేట్ తెలంగాణ కావాలి అని చెప్పేసి ఉద్యమాన్ని ఇంకా ఉవ్వెత్తున స్టార్ట్ చేశారు. అది తారాస్థాయికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు ముక్కలయ్యే పరిస్థితికి ఏర్పడింది. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో అమరావతిని ఒక్కదాన్నే డెవలప్ చేస్తే భవిష్యత్తులో జరిగే పరిణామం కూడా ఇదే. సో సపరేట్ ఆంధ్రప్రదేశ్ కావాలని చెప్పేసి మళ్ళీ ఇంకొక ఉద్యమం స్టార్ట్ అవుతుంది. సో అలా కాకూడదు అంటే రాజధాని వికేంద్రీకరణ జరగాలి అని చెప్పేసి మాట్లాడారు. అయితే Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఈ మూడు కూడా రాజధాని వికేంద్రీకరణకు వ్యతిరేకంగా మాట్లాడాయి. వాళ్ళు అన్నది ఏంటంటే అభివృద్ధి చెందాలి అంటే రాజధాని వికేంద్రీకరణ చేయక్కర్లేదు, అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తే చాలు. గతంలో అభివృ అభివృద్ధి అంతా కూడా హైదరాబాద్లోనే పెట్టడం వల్ల వాళ్ళు తెలంగాణ మాకు సపరేట్గా కావాలి అని చెప్పేసి ఒక ఉద్యమాన్ని చేపట్టారు. ఇప్పుడు మనం అలా చేయకూడదు. సో దానికోసమని అన్ని ప్రాంతాలని సమంగా అభివృద్ధి చేసుకుంటూ వస్తే అభివృద్ధి చెందుతాయి కాబట్టి వాళ్ళకి అసలు ఆ సపరేట్ అవ్వాలనే భావన మాత్రం కలగదు అని చెప్పేసి చెప్పుకొచ్చారు. సో ఇప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏపీలో అభివృద్ధిని అన్ని ప్రాంతాలకు అందేలాగా ప్రణాళికలు రచించింది అప్పటి తెలుగుదేశం పార్టీ. సో అయితే తర్వాత వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు కంపెనీలే తరిమేయటం వల్ల అభివృద్ధి అనే మాట లేకపోతే పెట్టుబడులు అనే మాటే గత ఐదేళ్లు వినిపించిన పాపాన పోలేదు. సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన వెంటనే మరలా అదే అభివృద్ధి వికేంద్రీకరణ అనే మంత్రాన్ని జపిస్తున్నారు. సో ఇక్కడ మంత్రాన్ని జపించటమే కాదు, మంత్రానికి తగ్గట్టు తంత్రాన్ని కూడా వాడుతూ కంపెనీలు తీసుకొస్తున్నారు. మొన్నటికి మొన్న విశాఖపట్నంలో డేటా సిటీ కోసం అని చెప్పేసి ఎంత ల్యాండ్ కేటాయించారు. అలాగే గూగుల్ కూడా వచ్చేసి పెట్టుబడులు పెట్టడానికి ఎంఓయూ కుదుర్చుకుంది. అన్నీ కూడా ఇంకా మిగతా కంపెనీలు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద రెండున్నర లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు కేవలం ఒక గూగుల్ ద్వారా, దాని అనుబంధ కంపెనీల ద్వారా రావడానికి సిద్ధమైనట్టుగా మనం విన్నాం. సో దీంతో ఇప్పుడు ఏమంటున్నారంటే మేధావులంతా కూడా మరలా అభివృద్ధి అంతా కూడా విశాఖ కేంద్రంగా డెవలప్ అవుతూ వస్తుంది. సో మరలా సపరేట్ ఉత్తరాంధ్ర అని ఇంకొక ఉద్యమం వచ్చే ప్రమాదం ఉంది, ప్రభుత్వం ఒక్కసారి చెక్ చేసుకోవాలి అని చెప్పేసి మాటలు వినిపిస్తున్నాయి. మరి ఇలాంటి మాటలు వినిపించినప్పుడు సమాధానం చెప్పాల్సిన బాధ్యత సదరు మంత్రి మీద ఉంటుంది. ఎందుకంటే IT companies deal చేస్తోంది, I T development and I T శాఖ మంత్రి ఏదైతే nara lokesh ఉన్నారో ఆయన డీల్ చేస్తున్నారు కాబట్టి మరి ఖచ్చితంగా ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. పైగా తెలుగుదేశం పార్టీలో కీలక నేత కూడా. సో మరి ఆయన ఏమంటున్నారో ఆయన మాటలోనే ఒకసారి విందాం.
ప్రాజెక్ట్ ఇంకొక లక్ష అరవై ఐదు వేల కోట్లు. ఇలా ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించారు. గడిచిన పదహారు నెలల్లో నూట ఇరవై billion dollars, one twenty billion dollars అంటే సుమారుగా పది లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి కమిట్ అయినాయి. ఒక Arcelor Mittal one point five lakh crores ఎక్కడ వస్తుంది? Anakapalli. Google single largest F D I investment in Indian history fifteen billion dollars Visakhapatnam.
Yes.
B P C L లక్ష కోట్లు, అది Nellore. N T P C green project, green hydrogen project ఇంకొక లక్ష అరవై ఐదు వేల కోట్లు. ఇలా మార్కీ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే పరిస్థితి. ఈ రోజు మీరు ఏ సర్వే చూసినా, ఏ రిపోర్ట్ చదివినా డొమెస్టిక్ ఇన్వెస్ట్మెంట్స్ లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్. ఈ
సో చూశారు కదా, నారా లోకేష్ ఏమంటున్నారంటే అభివృద్ధి అంతా కూడా వికేంద్రీకరణ జరుగుతుంది, కేవలం ఒక్క విశాఖపట్నంలో మాత్రమే లేదు అని చెప్పేసి చెప్పుకొస్తున్నారు. సో ఇక్కడ విజయనగరం చూసుకుంటే ఇప్పుడు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తోటి డెవలప్ చేయడానికి రెడీగా ఉంది. సో ఇది విజయనగరం. సో ఆ తర్వాత విశాఖపట్నం మనం ఎటు మాట్లాడుకుంటున్నాం, డేటా సిటీగా, ఏఐ సిటీగా డెవలప్ అవబోతుంది. భవిష్యత్తులో ఒక బాంబే, ఒక బెంగళూరు, ఒక గురుగాం, ఒక చెన్నై, అలాగే ఇక్కడ మనం చూసుకుంటే తెలంగాణలో ఒక హైదరాబాద్ లాగా విశాఖపట్నం డెవలప్ అవుతుంది అని చెప్పేసి కూడా మనం చెప్పుకుంటున్నాం. ఇక శ్రీకాకుళంలో చూసుకుంటే మనకి డ్రగ్ పార్క్గా డెవలప్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ తర్వాత ఉభయ గోదావరి జిల్లాలు అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఈ రెండు జిల్లాల్లో కూడా ఆక్వా ఇండస్ట్రీస్కి ఎక్కువ డెవలప్ అయ్యే ఛాన్సెస్ మనకున్నాయి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా కూడా చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఇవన్నీ వేస్తూ ఉంటారు. మరి దానికి ఊతమిచ్చేలాగా ఈ రెండు జిల్లాల్లోనూ ఆక్వా ఇండస్ట్రీస్ డెవలప్ చేయబోతున్నట్టుగా ప్రభుత్వం చెప్తుంది. అలాగే మరి ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో ఎటువంటి కంపెనీలు పెట్టడానికి కూడా ఎవరూ సుముఖత వ్యక్తం చేయరు. అంటే అక్కడ స్థానికులు వ్యక్తం చేయరు, ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టండి, కంపెనీలు పెట్టండి, ఇండస్ట్రీస్ పెట్టండి అని చెప్పేసి. ఎందుకంటే అవి సంవత్సరానికి మూడు పంటలు ఇచ్చే భూములు, అవి వెట్లాండ్స్ మొత్తం అంతా కూడా వరి, అలాగే కొబ్బరి తోటలు, అరటి తోటలు, ఇలాంటి తోటలతో పాటుగా వరి కూడా డెవలప్ అంటే వరి కూడా ఉత్పత్తి భారీ స్థాయిలో అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనకి నీటి లభ్యత చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి. సో ఇక కృష్ణా, గుంటూరు రెండు జిల్లాలు చూసుకున్నట్లయితే మనకి ఈ రెండు జిల్లాల్లోనే రాజధాని వస్తుంది, క్యాపిటల్. సో ఇక్కడ క్యాపిటల్ రావటం వల్ల మనకి క్వాంటమ్ వ్యాలీ కూడా ఇక్కడే వస్తుంది కాబట్టి, అమరావతి రీజియన్లోనే వస్తుంది కాబట్టి ఎటు ఇది డెవలప్ అవుతుంది. ఆల్రెడీ కృష్ణా గుంటూరు జిల్లాలో చూసుకుంటే ఇప్పటికీ గుంటూరు, విజయవాడ జంట నగరాలు అయిపోయే ఛాన్సెస్ కూడా మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆల్మోస్ట్ రెండు కలిసిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రకాశం జిల్లాకు వచ్చినట్లయితే ప్రకాశం జిల్లాలో మనకి ఎక్కువగా దీని మీద కేర్ తీసుకున్నారు. అంటే మొదటి నుంచి కూడా కాస్త వెనుకబడిన జిల్లాగా, అంటే ఇక్కడ కంపెనీలు రావాలి, ఇక్కడ యువతకు ఉద్యోగాలు కావాలి అని చెప్పేసి గతంలో అనేక మార్లు అక్కడి ప్రజలు కోరుకున్నారు. సో దీన్ని డెవలప్ చేయడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నా కానీ గత ప్రభుత్వాలు, అంటే even Telugu Desam party, Congress party, Y S R Congress party, ఏ పార్టీలు వచ్చినా సరే ఈ ప్రకాశం జిల్లా డెవలప్మెంట్ మీద అంతగా దృష్టి పెట్టలేదని చెప్పుకోవాలి. కానీ ఇప్పుడు మాత్రం ప్రకాశం జిల్లాకి సంబంధించి గట్టిగా కేర్ తీసుకున్నట్టుగా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కనిపిస్తున్నాయి. మనకి ఇక్కడ ప్రకాశం జిల్లాలో చూసుకుంటే కం కంప్రెస్డ్ బయోగ్యాస్ని తీసుకొస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి ఇక్కడి నుంచి రాకపోకలు సాగించడానికి మరి ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారని కూడా మనకి డౌట్ రావచ్చు. ఇక్కడే మనకి దొనకొండ అనేది ఒకటి ఉంది ప్రకాశం జిల్లాలోనే. ఈ ప్రకాశం జిల్లా అంటే ఇప్పుడు ఒంగోలు అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది మీకు ఇక్కడ, కానీ ఇదిగోండి ప్రకాశం జిల్లా. సో ఈ ప్రకాశం జిల్లాలో మనకి దొనకొండ ఉంది. దొనకొండ ఎయిర్పోర్ట్ అనేది చాలామందికి తెలియంది. సో ఈ దొనకొండ ఎయిర్పోర్ట్ నూట ముప్పై నాలుగు ఎకరాల్లో ఎకరాల విస్తీర్ణంలో ఆల్రెడీ ఒకప్పుడు బ్రిటిషర్స్ వాడుకున్న ఎయిర్పోర్ట్ అది. వాళ్ళు యుద్ధ విమానాలకి అంటే ఫ్యూయల్ని నింపుకోవడానికి, ఆయుధ సామాగ్రిని ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకోవడానికి, సైనికుల్ని దించడానికి, అంటే అక్కడికి తీసుకురావడానికి, మళ్ళీ అక్కడ దించి వెళ్ళిపోవడానికి, ఇలా అన్నిటికీ కూడా దొనకొండ ఎయిర్పోర్ట్ని వాడేవాళ్ళు. పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు కూడా ఈ దొనకొండ ఎయిర్పోర్ట్లో రాకపోకలు సాగించాయి విమానాలు. కానీ ఆ తర్వాత మాత్రం ఆగిపోయింది పూర్తిగా. దొనకొండ ఎయిర్పోర్ట్ అనేది క్లోజ్ అయిపోయింది. ఆ భూములన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోయాయి. ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు వచ్చారో ఈ దొనకొండ ఎయిర్పోర్ట్ మీద దృష్టి పెట్టారు. కానీ అప్పుడున్న పరిస్థితుల వల్ల దాన్ని పూర్తి స్థాయిలో డెవలప్ చేయడానికి కానీ లేకపోతే దాని మీద మాట్లాడడానికి కూడా సమయం కుదరలేదు. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత దొనకొండ గురించి ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. పైగా కేంద్రంలో విమానయాన శాఖ మంత్రిగా ఉన్నది కూడా మన తెలుగుదేశం పార్టీ, అంటే మన కూటమి ప్రభుత్వంలోని నేత మన ఎంపీ రామ్మోహన్ నాయుడు ఉన్నారు. కాబట్టి దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి డెవలప్ చేయడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒకవేళ దొనకొండ ఎయిర్పోర్ట్ కనుక డెవలప్ అయితే ఇక్కడి నుంచి పెట్టే ఇండస్ట్రీస్కి సంబంధించి ఎక్స్పోర్ట్స్కి ఇంపోర్ట్స్కి చాలా ఉపయోగపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువగా ప్రకాశం జిల్లాలో పరిశ్రమల్ని తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మనం ఇప్పుడే చెప్పుకున్నాం కంప్రెస్డ్ బయోగ్యాస్ అని చెప్పేసి. మరి ఇలాంటి వాటన్నిటికీ కూడా రాకపోకలకి, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్కి కూడా ఎక్కువగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఇక కడప, చిత్తూరు గురించి తీసుకుంటే కనుక ఈ రెండు జిల్లాలకి సంబంధించి ఎటువంటి డెవలప్మెంట్ జరగబోతుంది అని అంటే కనుక మ్యానుఫ్యాక్చరింగ్ హబ్స్ ఏర్పాటు చేయబోతున్నారు. ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్.
ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ ఏర్పాటు చేయబోతున్నారు ఇక్కడ ఈ రెండు జిల్లాల్ని కూడా. అంటే గతంలో ఎప్పుడూ కూడా మనం ఊహించి ఉండకపోవచ్చు కడప, చిత్తూరు వంటి జిల్లాలకి సంబంధించి మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ అనేది ఏర్పాటు చేయబోతున్నారు అని చెప్పేసి. సో ఇక మనం ఇంకొక విషయం కూడా ఇక్కడ గమనించాలి. ప్రకాశం జిల్లాకి సంబంధించి కంప్రెస్డ్ బయోగ్యాస్, నెల్లూరులో చూసుకుంటే గనక ప్రకాశం జిల్లాకి ఆనుకునే నెల్లూరు జిల్లా ఉంటుంది. సో ఈ నెల్లూరు జిల్లాలో చూసుకుంటే గనక ఎయిర్ కండిషనర్స్ హబ్ని ఏర్పాటు చేయబోతోంది సర్కార్. సో ఈ ఎయిర్ కండిషనర్స్ హబ్స్ అంటే ఏముంది, భారతదేశంలో భారతదేశం వ్యాప్తంగా ఉపయోగపడే ఎయిర్ కండిషనర్స్ని ఇక్కడ తయారు చేస్తారేమో అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ తయారు చేసే ఎయిర్ కండిషనర్స్ ప్రపంచవ్యాప్తంగా ఎక్స్పోర్ట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి మనకి. అంత భారీ స్థాయిలో అంటే లక్ష కోట్ల పెట్టుబడి, ఒకటి కాదు రెండు కాదు, లక్ష కోట్ల పెట్టుబడి బీపీసీఎల్ అని చెప్పేసి మనకి తెలుస్తుంది. సో లక్ష కోట్ల పెట్టుబడి అంటే మరి ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి అనేది మనం ఊహించుకోవచ్చు. ఇక తర్వాత చూసుకుంటే ఉభయ గోదావరి జిల్లాల గురించి మాట్లాడుకున్నాము, అలాగే కడప, చిత్తూరు గురించి మాట్లాడుకున్నాము. సో ఇక కర్నూలు, అనంతపూర్ చూసుకున్నట్లయితే రెన్యూవబుల్ ఎనర్జీ వ్యాలీ అనేది డెవలప్ కాబోతుంది. సో ఈ కర్నూలు, అనంతపూర్ జిల్లాల్లో కూడా మనకి ఎక్కువగా పెట్టుబడులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ రెన్యూవబుల్ ఎనర్జీ వ్యాలీ అనేది ఎంత ఇంపార్టెంట్, భవిష్యత్తు తరాలకి ఎంత అవసరం అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సో దీన్ని బట్టి చూసుకుంటే ఏపీలో ప్రతి ఒక్క జిల్లాకి పేరు పేరున ప్రతి ఒక్క జిల్లాకి డెవలప్మెంట్ అనేది విస్తరించబోతోంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. దీని మీద అంటే ఇంత డీటెయిల్డ్గా nara lokesh ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని అంటే కనుక, సొంత పార్టీ నుంచి కూడా కొంతమంది మేధావులు, అంటే వాళ్ళ మేధావులు అనాలా లేకపోతే వాళ్ళు ఆందోళన చెందుతున్నారనాలా, వాళ్ళ వాళ్ళకి ఉన్న సమాచారం మేరకు దాన్ని ఎలాగా వ్యక్తపరచాలో తెలియక తర్జన భర్జన పడ్డాలా పడ్డారు అని చెప్పాలా తెలియడం లేదు. కానీ ఇక్కడ కర్నూలులో చూసుకుంటే మనకి డ్రోన్ సిటీ కూడా ఏర్పాటు చేయబోతున్నారని చెప్పేసి మనం విన్నాం. సో అంటే ఏ ఒకసారి చూసుకుంటే కర్నూలు అంటారు, ఒకసారి చూసుకుంటే అనంతపూర్ అంటారు, ఒకసారి చూస్తేనేమో ఇక్కడ విశాఖ అంటారు. ఏం డెవలప్ అవుతుంది, ఎలా డెవలప్ అవుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా కంపెనీలు ఎక్కడెక్కడ రాబోతున్నాయి, ఏ ఏ కంపెనీలు రాబోతున్నాయి, ఎలా డెవలప్ అవబోతుంది, భారీ పెట్టుబడులు ఎక్కడ పెడుతున్నారు అనే విషయాల మీద పూర్తిగా కూలంకషంగా మొత్తం అంతా వివరణ ఇవ్వటం జరిగింది. సో దాన్ని మీ ముందు ఉంచాను నేను కూడా. సో ఇక్కడ ప్రతి జిల్లాకి ప్రతి జిల్లాకి ఏ ఏ పెద్ద సంస్థలు రాబోతున్నాయి, ఎంత పెద్ద స్థాయిలో పెట్టుబడులు పెట్టబోతున్నారు అనే విషయాల్ని మనం ఇప్పుడు క్లియర్గా చూసాం. సో ఇది అభివృద్ధి వికేంద్రీకరణ అంటే రాష్ట్రంలో ప్రతి జిల్లాని అభివృద్ధి చేస్తే అసలు సెపరేట్ అవుదామనే ఆలోచన కూడా రాదు. ఎందుకంటే గతంలో మనం చూసాము, హైదరాబాద్ కేంద్రంగానే మొత్తం అభివృద్ధి చెందటం వల్లనే ఇక్కడ సెపరేట్ అవుదామనే ఆలోచన తెలంగాణ పీపుల్కి వచ్చింది. ఎందుకంటే అక్కడ వాళ్ళకి నీటి విషయంలోనో, నియామకాల విషయంలోనో, నిధుల విషయంలోనో కొరత జరిగింది కాబట్టి మనకు ఆల్రెడీ ఇక్కడ ఉంది కాబట్టి, హైదరాబాద్ కేంద్రంగా డెవలప్మెంట్ ఉంది కాబట్టి అసలు మనకి మనం సెపరేట్ అవుదామనే ఆలోచన వాళ్ళకి వచ్చింది. సో ఈ ఆలోచన ఇప్పుడు ఏపీలో మరోసారి తలెత్తకూడదు అంటే అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి తప్ప రాజధాని వికేంద్రీకరణ కాదు అనేది కూటమి సర్కారు ప్రధాన సూత్రం. అందుకని రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి అనే దానిని వికేంద్రీకరించారు. ఏ ఒక్క ప్రాంతానికో దాన్ని పరిమితం చేయకుండా ప్రతి జిల్లాలోనూ, అంటే ఇంకా క్లియర్గా చెప్పాలంటే మనం ఆ మధ్య విన్నాం ఎంఎస్ఎంఈ పార్క్స్ అని చెప్పేసి, అంటే ప్రతి జిల్లానే కాదు ప్రతి నియోజకవర్గంలో కూడా చిన్న స్థాయి పరిశ్రమల ఏర్పాటుకి తోడ్పాటును అందిస్తానికి రెడీగా ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని చెప్పేసి చెప్తున్నారు. ఎంఎస్ఎంఈ పార్క్స్ డెవలప్ చేస్తే అక్కడ చిన్న బడ్జెట్లో పెట్టుకునే పరిశ్రమలు వాటన్నిటికీ కూడా బ్యాంక్ లోన్స్ ఇప్పించడము, లేకపోతే పర్మిషన్స్ ఇప్పించడం, అవన్నీ కూడా చాలా తక్కువ సమయంలో, అంటే మామూలుగా మనం ఒక చిన్న చిన్న కుటీర పరిశ్రమ పెట్టుకోవాలంటే కానీ ప్రభుత్వం నుంచి అనుమతులు తెచ్చుకోవాలి. సో దానికి సంబంధించి అనుమతుల కోసం తిరగాలి అంటే చాలా టైం పడుతుంది. అలా కాకుండా ఎంఎస్ఎంఈ పార్క్స్ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి ఒకదాన్ని ఏర్పాటు చేసి దాని మీద ఫోకస్డ్గా కొంతమంది అధికారులు పనిచేసేలాగా పెట్టి ఎవరైతే చిన్న చిన్న పరిశ్రమలు, చిన్న స్థాయి పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి ముందుకు వస్తారో వాళ్ళందరికీ కూడా లోన్స్ ఇప్పించడము, లేకపోతే పర్మిషన్స్ ఇప్పించడం అనేవి త్వరితగతిన పూర్తి చేస్తే డెవలప్మెంట్ అనేది వేగంగా ఉంటుంది. పైగా ఆ పరిశ్రమల వల్ల ఒక పది మందికి ఉద్యోగాలు వచ్చినా కొంతమంది జీవితాల్లో వెలుగులు నిండుతాయి. సో దీనికోసం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఎంఎస్ఎంఈ డెవలప్మెంట్ కూడా మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. సో ఇలా ప్రతి జిల్లానే కాకుండా ప్రతి నియోజకవర్గంలో కూడా అభివృద్ధికి బాటలు వేయబోతుంది కూటమి సర్కారు. దీని మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అభివృద్ధి వికేంద్రీకరణ బెటర్ అంటారా, లేకపోతే రాజధాని వికేంద్రీకరణ బెటర్ అంటారా? సో ప్రస్తుతం కూటమి సర్కారు రాష్ట్రంలోని ప్రతి జిల్లాలోనూ ఇలా భారీ పరిశ్రమలు తీసుకువచ్చి, అలాగే ఏవైతే ఎలక్ట్రానిక్ హబ్స్ కావచ్చు, లేకపోతే ఇట్లా పరిశ్రమలకు సంబంధించిన పెద్ద పెద్ద పరిశ్రమలకు సంబంధించిన కంపెనీలతో ఒప్పందాలు చేసుకోవడం కావచ్చు, దీని మీద మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.